హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల ఖాతాలలో ఎట్టకేలకు ఏకంగా ఇక్కడ మీరు గమనించినట్లయితే 18,000 రూపాయల నిధులను మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం కిందనైతే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక మొన్ననే ఈ పథకం కింద సెప్టెంబర్ నెల మొదటి వారం నుంచి ఈ డబ్బులనైతే విడుదల చేయాల్సిందిగా ఉండే, కానీ కొన్ని అనుకోని కారణాల వల్ల మళ్ళీ ఈ పథకం రిలీజ్ చేసే ప్రక్రియలో మళ్ళీ అయితే పోస్ట్ పోన్ అనేది చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మహిళలు ఎవరైతే ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం కింద ఈ 18,000 రూపాయలు ఏడాదికి మొత్తం ప్రతి నెల 1500 రూపాయలు మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి ప్రతి నెల ఈ మహిళల ఖాతాలలో 15,000 రూపాయల నిధులు జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాలలో కొన్ని అర్హతల జాబితాల్లో ఈ డబ్బులు జమ కావాలంటే కొన్ని అర్హతలు అనేది మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది పెట్టడం అయితే జరిగింది. సో ఎటువంటి ఎలిజిబిలిటీ మీకు ఉంటే మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అందజేస్తాయో తెలుసుకుందాము. ఇటు మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు తీసుకుంటున్నప్పటికీ కూడా వారికి ఈ ఆడబిడ్డ నిధి అనే పథకం కింద 15,000 అంటే 1500 రూపాయలు మీకు ప్రతి నెల జమ అవుతాయా లేదా అని అయితే చాలామంది అయితే మన సబ్స్క్రైబర్లు కామెంట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇటు పెన్షన్లు తీసుకుంటూ కూడా ఆడబిడ్డ నిధి పథకం కింద 15,000 రూపాయలు మీ ఖాతాలలో జమ అవుతాయా లేదా అని అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైన కూడా ఫుల్ క్లారిటీతో వీడియో అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇటు సంక్షేమం కింద అదేవిధంగా అభివృద్ధి కింద మనకి ముంగటకు వెళ్తుందని అయితే తెలపడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈ వీడియోలో వచ్చేసి ఈ పూర్తి వివరాలు మనమైతే తెలుసుకుందాము. సో దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు ఈ వీడియోని అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మన వీడియోని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి షేర్ చేసి కామెంట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్తో వీడియోకి కొన్ని హైప్ పాయింట్స్ అనేది ఇవ్వగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మీరు సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు కానీ ఈ వీడియోకి అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన ఏపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో అంటే ఇక్కడ వచ్చేసి మహిళలు ఎవరైతే 18 సంవత్సరాల నుండి మనకి 59, 60 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటు పెన్షన్లు తీసుకుంటున్నట్లు కానీ ఆ పెన్షన్లు తీసుకునేవారు అని ఇటు పెన్షన్లు తీసుకోకపోయినా కూడా మనకి ఎవరైతే మహిళలు 18 నుండి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు, పెళ్ళైనటువంటి మహిళలు కానీ పెళ్లి కానటువంటి మహిళలు కానీ ఎవరైతే ఉన్నారో ఇటు రేషన్ కార్డు కలిగి ఉండి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరైతే అక్కడ దరఖాస్తు చేసుకొని ఉన్నట్లుగా ఉన్నట్టయితే మీ ఆధార్కి, మీ మొబైల్ నెంబర్కి, బ్యాంక్ ఖాతాకి లింక్ అనేది చేయించుకొని ఉండి, ఇటు ఎన్పిసిఐ లింక్ అంటే National Payment of Corporation of India అనేది ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని మీరైతే ఉన్నట్లయితే ఈ పథకానికి అయితే మీరైతే అర్హులు. ఇక ఇవన్నీ అప్డేట్స్ మీరైతే కరెక్ట్గా డాక్యుమెంట్స్ అనేది సరిగ్గా చేసుకొని ఉంటే దీనికైతే మీరైతే దరఖాస్తు చేసుకొని ఈ aadabidda nidhi అనే పథకం కింద ఏడాదికి ₹18,000, ప్రతి నెల ₹1500 మీ ఖాతాలలోనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనుంది. ఇక ఈ పథకం వచ్చేసి మనకి దసరా కానుక కిందగా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి చాలామంది మహిళలకి ఈ డబ్బులు పంపిణీ చేయాలని, అనేక మహిళలను ఈ పథకంలోకి చేర్చాలని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్చలు అనేది పెట్టడం అయితే జరిగిందంట. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే ఇటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని రెడీగానైతే ఉండండి. దసరా కానుకగా అక్టోబర్ నెల చివరి వారం నుంచి ఈ ₹1500 ప్రతి నెల మహిళల ఖాతాలలోనైతే పంపిణీ చేయనున్నారంట. ఇక ఈ రోజున లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.